Hi friends, welcome back to our channel. నేను మీ లావణ్య. ఈ వ్లాగ్ వచ్చేసి సప్త శనివారాల వ్రతం రెండవ వారం అనమాట. అందరికీ తెలిసిందే కదా, పూజా సామాగ్రి అన్నీ ముందే ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్నాను అనమాట. చూడండి, ఇక్కడైతే పెట్టుకున్నాను. అలాగే ప్రసాదం కోసం రవ్వ కేసరి అయితే చేసుకున్నాను. అంటే ఏదైనా తీపి పదార్థం చేసుకుంటే బాగుంటుంది కదా స్వామివారికి అని చేసుకున్నాను అనమాట. అలాగే దీపపు ప్రమిదలు పిండితో చేసినవి ఆల్రెడీ చూపించాను కదా నేను, పిండితో ఎలా చేయాలి ఏంటి అనేది. బియ్య పిండిలో తేనె, పంచదార కానీ బెల్లం కానీ పాలు కలిపి చేసుకోవాలండి. ఇంక ఇవేమీ లేదనుకుంటే బియ్య పిండిలో పంచదార కొంచెం పాలు వేసైనా కలుపుకోవచ్చు, తేనె అరటిపళ్ళు అవి కూడా వేసి చేసుకోవచ్చు అనమాట. ఏడు ప్రమిదలు చేసుకొని అందులో కుంది ఒత్తులైతే ఒక్కొక్కటి, లేకపోతే మామూలు రోజువారీ ఒత్తులైతే ఏడు ఒత్తుల్ని కలిపి ఒక ఒత్తిగా చేసుకోవాలన్నమాట. అది మన ఇష్టం అనమాట, ఎట్లా వెలిగించుకోవాలి ఏంటనేది. కొంతమంది ఏంటంటే పువ్వు ఒత్తులు అంటారు, కుంది ఒత్తులు అంటారు, అది ఒక్కొక్కటి పెట్టుకుంటారు ఏడు ప్రమిదల్లో. కొంతమంది ఏమిటంటే చిన్న మామూలు రోజువారీ ఉపయోగించే ఒత్తుల్ని ఏడు ఒత్తుల్ని కలిపి ఒకటిగా చేసుకుంటారు. అది ఎవరికి వీలుని బట్టి వాళ్ళు చేసుకుంటూ ఉంటారు కదా. నేనైతే దీ ఇందులో పువ్వు ఒత్తులను అయితే వేసుకుంటున్నాను అనమాట. చాలామందికి డౌట్ రావచ్చు, ఈ వ్రతం ఎలా చేసుకోవాలి ఏంటనేది. సప్త శనివార వ్రతం బుక్ ఉంటుంది, అది కొనుక్కున్నట్లయితే మాకు మనకి అంత డీటెయిల్డ్గా ఉంటుందండి, ఒకరిని అడగాల్సిన అవసరం లేదు. అలాగే నేను ఈరోజు వెంకటేశ్వర స్వామికి యాలకుల మాల చేస్తున్నాను. ఇరవై ఏడు యాలకులను తీసుకున్నాను. ఇలాగ తెల్లటి దారానికి పసుపు రాసి సూదితో గుచ్చుకుంటున్నాను అనమాట. మనం వెంకటేశ్వర స్వామితో పాటు లక్ష్మీదేవిని కూడా పూజించుకుంటాం కదా. ఏమన్నా ఆర్థిక ఇబ్బందులున్నా, జాబ్లో ఏదన్నా ఒడిదుడుకులున్నా కానీ ఇలాగ స్వామివారికి అమ్మవారికి ఇలాగ యాలకులతో మాల సమర్పించుకుంటే మంచి జరుగుతుంది అనమాట. అందుకని చెప్పి ఈ రెండో వారం నేనైతే ఈ యాలకులతో మాల అయితే చేసుకుంటున్నాను. నాకు మార్నింగ్ ఇంకా తులసి దళాలు దొరకలేదు, అందుకని తులసి దళాలు అయితే ఏం పెట్టలేదు. మా ఇంటి ముందు చెట్టు ఉండేది కానీ కాలువలు వేయటం వల్ల చెట్టు తీసేశారు. ఇంక ఈవినింగ్ టైం తీసుకొని పెట్టుకుందాంలే అనుకున్నాను. ఎర్లీ మార్నింగ్ బ్రహ్మ ముహూర్తంలోనే పూజ చేసుకోవాలి, ఎందుకంటే శనివారం మార్నింగ్ రాహుకాలం ఉంటుంది కాబట్టి నాలుగు గంటలకే లేచి తలస్నానం చేసి ఇంటిని శుభ్రంగా ఉంచుకొని పూజ అయితే చేసుకోవాలి. మనం మొదటి వారం ముడుపు అయితే కట్టి పెట్టుకున్నాం కదా, ఆ ముడుపుని అలాగే స్వామివారి దగ్గర పెట్టుకోవాలి. అలాగే స్వామివారికి పుష్పాలతో అలంకరణ అయితే చేసుకోవాలన్నమాట. చాలామందికి డౌట్ రావచ్చు, ఈ శనివార వ్రతంని ఎప్పుడు ఆరంభించాలి, ఎప్పుడు ప్రారంభించాలి ఏంటని. ఈ శనివార వ్రతంను ఏ శనివారమైనా మనం ప్రారంభించుకోవచ్చండి. అంటే దుర్ముహూర్తాలు అట్లా ఏముండదు, మనకి కుదిరిన ఏదో ఒక శనివారం రోజు స్టార్ట్ చేసుకోవచ్చు. అలాగే త్రయోదశి తిథి అట్లా వచ్చినప్పుడు, లేకపోతే ఏకాదశి వచ్చినప్పుడు అయితే విష్ణుమూర్తికి ప్రీతి కనుక కొంతమంది ఏంటంటే శనివారం ఏకాదశి వచ్చినప్పుడు స్టార్ట్ చేసుకుంటారు.
ఇంకా అన్నీ కుదరవు కదా అందరికీ, అలా ఆడవాళ్ళకి నెలసరి ఇబ్బందులు ఉంటూ ఉంటాయి కాబట్టి మీకు కుదిరిన విధంగా ఒక శనివారం మొదలు పెట్టుకొని ఏడు శనివారాలు చేసుకోవచ్చు. మధ్యలో ఆటంకం వచ్చినప్పుడు ఆ వారం ఆపి తర్వాత నెక్స్ట్ కంటిన్యూ చేసుకోవచ్చు అన్నమాట. ఏ పూజ అయిపోయిన తర్వాత పలహారం స్వీకరించవచ్చు. చాలామంది శనివారము పగలు భోజనం చేసి రాత్రి టిఫిన్ చేస్తారు కదా, ఈ శనివార వ్రతం చేసేవాళ్ళు అలా కాదనమాట. ఆఫ్టర్నూన్ టిఫిన్ చేసేసి సాయంత్రము పూజ అయిన అనంతరం ఎవరికైనా భోజనం పెట్టి తర్వాత వాళ్ళు భోజనం చేస్తే మంచిది. అలా ఎవరు లేకపోతే కనుక గుడి దగ్గరైనా ఎవరికైనా అన్నదానమైనా చేయొచ్చు అనమాట మీకు తగిన విధంగా. కలసం పెట్టుకునే ఆనవాయితీ ఉన్న వాళ్ళు కలసం పెట్టుకోవచ్చు అనమాట. నేనైతే ఇక్కడ కలసం ఏమీ పెట్టుకోకుండా చేస్తున్నాను అనమాట. మామూలుగాను చాలామంది ఏ వ్రతం చేసుకున్న కలసం అయితే పెట్టుకుంటారు కదా, అలా కూడా పెట్టుకొని చేయొచ్చు. కంపల్సరీ అంటే కంపల్సరీ ఏం కాదండి, అది మన పెట్టు చేసుకునే దాన్ని బట్టి ఉంటుందన్నమాట. నేనైతే కలసం ఏం పెట్టట్లేదు. నేను వరలక్ష్మి వ్రతం చేసుకున్నప్పుడు మాత్రమే కలసం పెట్టి అయితే పూజ చేసుకుంటూ ఉంటానన్నమాట. ఇది ఇక్కడైతే ఏమీ పెట్టట్లేదు అనమాట. మామూలుగా ఇంకా పూజ అయినంతరము మామూలుగా తీర్థప్రసాదములు సేకరించవచ్చు. అప్పుడేమి తినకుండా ఆఫ్టర్నూన్ టైంలో ఏదైనా అల్పాహారం తిని సాయంత్రము పూజ అయిన తర్వాత భోజనం చేయాలన్నమాట. ఈ కలియుగంలో వెంకటేశ్వర స్వామికి ఇలా సప్త శనివారాల వ్రతం ఎందుకు చేస్తాము ఏంటనేది శ్రీ వెంకటేశ్వర మహత్యం గురించి తెలుసుకుందాము. శౌనకాది మునులతో మహాసూతుడిలా చెప్పసాగినాడు. అది సత్యలోకము. బ్రహ్మదేవుడు సరస్వతికి సృష్టి విశేషాలను వివరిస్తున్నాడు. అక్కడికి ఆయన మానసపుత్రుడు నారదుడు వచ్చి వారికి నమస్కరించాడు. బ్రహ్మ దీవించినాడు. నారదుడు, తండ్రి, వచ్చేది కలియుగం కదా, దేవతలు భూలోకంలో అడుగుపెట్టడానికే భయపడతారు, మరి ప్రజలు శ్రీమన్నారాయణ్ణి పూజించుకునే అవకాశం ఏది అని ప్రశ్నించాడు. బ్రహ్మదేవుడు, నాయనా, నీ ప్రశ్న లోక శ్రేయస్సును కోరేదిగా ఉంది. ఆ భగవానుడు కరుణామయుడు, తన బిడ్డలైన ప్రజల్ని విడిచిపెట్టడు. ఏదో ఒక కారణం కల్పించుకొని భూలోకంలో అవతరిస్తాడు, చూస్తూ ఉండు అని చెప్పగా బ్రహ్మవాక్యం తప్పక జరుగుతుందని నారదుడు సంతుష్టుడైనాడు. కలియుగము మొదలైనది. కలిదోష నివారణ కోసం మహర్షులందరూ నైమిషారణ్యంలో ఒక సత్రయాగం చేయాలని సంకల్పించారు. అయితే ఆ యజ్ఞఫలాన్ని ఎవరికి ధారపోస్తే ప్రయోజనం కలుగుతుందని చర్చించారు. వారిలో భృగు మహర్షి లేచి, యజ్ఞఫలానికి త్రిమూర్తులైన బ్రహ్మ, విష్ణు, శంకరుల్లో ఎవరు తగినవారో నేను పరీక్షించి తెలుసుకొని వస్తానన్నాడు. ఆయన మహాతపస్శాలి. తన తపప్రభావంతో కుడికాలిలో ఒక కన్నును కూడా పొందగలిగాడు. మునులంతా భృగు మహర్షిని పంపడానికి ఆమోదించారు.
ఆయన ముందుగా వెళ్ళి బ్రహ్మగారి ముందు ఉన్న ఆసనం మీద కూర్చున్నారు. తనకు నమస్కరించలేదని బ్రహ్మకు భృగువు మీద కోపము వచ్చి మర్యాదలు చేయలేదు. దానితో భృగు మహర్షికి కోపం వచ్చి, మహాతపస్శాలినై బ్రహ్మర్షినై నీ అంతటి వాడినైన నన్ను అతిథిగా మన్నించలేకపోయావు. సృష్టికర్తనని అహంకరిస్తున్న నీకు భూలోకంలో ఎక్కడా పూజా పురస్కారాలు లేకుండా పోవునుగాక అని శపించాడు. తర్వాత కైలాసానికి వెళ్ళాడు. అక్కడ పరమేశ్వరుడు పార్వతితో ఆనంద నాట్యం చేస్తూ భృగువు రాకను గమనించలేదు. దానితో భృగు మహర్షి కోపావిష్టుడై, మహేశ్వర, నీవు నాట్య విలాసాల్లో మునిగి మహస్త మహాతపస్శాలిని అతిథిని అయిన నన్ను నిర్లక్ష్యం చేశావు. కనుక భూలోకంలో నీకు లింగ రూపంలోనే కాని నిజ రూపంలో ఆరాధన జరగకుండునుగాక అని శపించాడు. ఆ తర్వాత విష్ణులోకానికి వచ్చాడు. మాధవుడు పాన్పు మీద పరుండి తనకి పాదసేవ చేస్తున్న లక్ష్మీదేవితో సరస సల్లాపాలు ఆడుతున్నాడు. ముని రాకను గమనించలేదు. భృగువు వెళ్ళి అతిథిగా వచ్చిన నన్ను అవమానిస్తావా అంటూ విష్ణుమూర్తి గుండెల మీద తన్నాడు. ఒక్కసారిగా లోకాలన్నీ కంపించాయి. సముద్రాలు కల్ కలిగిపోయాయి. భూమి దద్దరిల్లింది. అయినా శ్రీ మహావిష్ణువు రవ్వంత కూడా ఆగ్రహించక పరమశాంత స్వభావంతో లేచి మునికి నమస్కరించి, మునీంద్ర, మీ రాక చేత వైకుంఠమే పావనమైనది. మీ రాకను గమనించలేని నా అవినయాన్ని మన్నించండి అంటూ భృగు మహర్షికి పాదాలొత్తుతూ కాలిలో ఉన్న జ్ఞాన నేత్రాన్ని చిదిపివేశాడు. భృగు మహర్షికి గర్వభంగమైనది. విష్ణుమూర్తికి నమస్కరించి, ఓ దేవదేవ, మీ వంటి సత్యగుణ సంపన్నులు పదునాలుగు లోకాలను లేరు. నా అహంకారాన్ని మన్నించండి. మీరే లోక సంరక్షణకు తగినవారు. కాబట్టి భూలోకంలో కలి ప్రభావాన్ని నశింపచేసి ధర్మ సంరక్షణ చేసి ప్రజల కష్టాలను తీర్చడానికి తప్పకుండా అవతరించాలి అని ప్రార్థించి తిరిగి భూలోకానికి వచ్చి మునులతో త్రిమూర్తులతోనూ పరమ సాత్వికుడు శ్రీమన్నారాయణుడే, అతడే యజ్ఞఫలానికి అర్హుడు అని నిష్కర్షగా చెప్పినాడు. మునులందరూ సత్రయాగం చేసి ఆ ఫలాన్ని యజ్ఞపురుషుడైన గోవిందునికి ధారపోసినారు. అక్కడ వైకుంఠంలో లక్ష్మీదేవికి కోపం వచ్చింది. శ్రీహరి వక్షస్థలమే తన నివాసం. ఆ వక్షస్థలాన్ని ఒక ముని కాలితో తన్నినాడు. అందుకు శ్రీహరి కోపించగా ఆయనకు మర్యాదలు చేసినాడు. భర్తయే తనని గౌరవించలేదు. అందుకే లక్ష్మికి కోపం వచ్చి భూలోకానికి ప్రయాణమైనది. లక్ష్మి లేని ఇల్లు కళావిహీనమైనది. ఆమెను వెతికి తెచ్చుకోవటానికి భూలోకానికి ప్రయాణమైనాడు కేశవుడు. ఇంతలో భూదేవి వచ్చి, దేవా, కలియుగంలో అధర్మం పెరిగింది. పాపభారం మోయలేకపోతున్నాను. నువ్వు భూలోకంలో అవతరించి నన్ను కాపాడు అని కోరింది. వెంటనే శ్రీ మహావిష్ణువు శ్రీనివాసుడు అనే పేరుతో భూలోకానికి దిగివచ్చి లక్ష్మి కోసం వెతకడం ప్రారంభించాడు. శేషాద్రి కొండల్లో ఒక పుట్టను నివాసంగా చేసుకున్నాడు.
శేషాద్రి పర్వత ప్రాంతాల్ని పరిపాలిస్తున్న చోళ మహారాజు ఆకాశరాజు. అతడు సంతానం లేక పుత్ర కామేష్టి చెయ్యబోతూ భూమిని దున్నుతుండగా నాగలికి ఒక బంగారు పెట్టె తగిలింది. తెరిచి చూడగా శ్రీ మహాలక్ష్మి కళతో ఒక బాలిక కనిపించింది. ఆమెయే భూలోకానికి వచ్చిన శ్రీ మహాలక్ష్మి. ఆకాశరాజు సంతోషపడి ఆ పిల్లకు పద్మావతి అని పేరు పెట్టుకొని అల్లారు ముద్దుగా పెంచాడు. యుక్త వయసు వచ్చిన పద్మావతి ఒకసారి లక్ష్మిని వెతుకుతున్న శ్రీనివాసుని చూసి మోహించింది. తల్లిదండ్రులకు చెప్పింది. ఆకాశరాజు వచ్చి చూసి శ్రీనివాసుని తేజో విశేషాలకు ఆశ్చర్యపడి అతడే శ్రీ మహావిష్ణువు అని భావించి పద్మావతినిచ్చి వివాహము చేశాడు. ఆకాశరాజు తర్వాత తొండమానుడు రాజునైనాడు. శ్రీనివాసుడు వెంకటేశ్వరుని నామంతో శేషాద్రి శిఖరాల మీద కలియుగాంతం వరకు నివసించాలని నిశ్చయించుకొని సాలగ్రామ శిలారూపుడై పద్మావతి భూదేవులతో నివసించసాగినాడు. తొండమానుడు శ్రీ మహా వెంకటేశ్వరునికి ఆలయం నిర్మించాడు. అప్పటి నుంచి తనను సేవించే భక్తులకు కల్పవృక్షం లాంటి వాడే శ్రీనివాసుడు భక్తులను సంరక్షిస్తూ ఉన్నాడు. బ్రహ్మదేవుని వాక్యం ఇలా ఫలించింది. ఒకసారి నవగ్రహాల్లో ఏడవ వాడైన శనిదేవుడికి తననెవ్వరూ భక్తితో సేవించడం లేదని, భయంతో మాత్రమే పూజిస్తున్నారని విచారం కలిగింది. కలియుగ దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామిని గురించి తపస్సు చేశాడు. ఆ దేవుడు ప్రత్యక్షం కాగా శనిదేవుడు, స్వామి, నా పేరు వింటే ప్రజలు భయపడుతున్నారు. అందరినీ పూజించినట్లు నన్ను పూజించటం లేదు. ఇక నుంచి నాకు ప్రీతి అయిన శనివారం నాడు నన్ను ధ్యానించి ఆరాధించి ఆపై నిన్ను పూజించిన వారికి సర్వదేవతలను పూజించిన ఫలం ఆ ఒక్క రోజులోనే రావాలని కోరినాడు. అందుకు స్వామి చిరునవ్వు నవ్వి, శనైశ్వర, నీ కోరిక సమంజసంగానే ఉంది. అసలు నీకు నాకు భేదం ఏముంది? ఆరు వారాలు దాటాక ఏడవ వారం అంటే ఇష్టపడతావు. నేను ఆరు కొండలు దాటాక ఏడవ కొండ మీద ఉంటాను. నీవు నీలవర్ణుడివి, నేను నీలవర్ణుడినే. నువ్వు శనిదేవుడు, నేను శనిదేవుడిని. శం అంటే సుఖము, నీయత్ అంటే ఇతని వలన భక్తులకి అందించబడుతుంది. నువ్వు తలచుకుంటే నీ భక్తులను మహారాజ్యాధిపతులను చేస్తావు. నేను అంతే కదా. నువ్వు స సప్తమ గ్రహానివి, నేను సప్తగిరీషుడిని. సామాన్య మానవులకి ఈ విశేష విషయాలు తెలియక నువ్వంటే భయపడుతున్నారు. నిన్ను నన్ను వేరుగా చూస్తున్నారు. నువ్వు కోరిన వరాన్ని అనుగ్రహిస్తున్నాను. భక్తులు ఒక శనివారం నాడు ప్రారంభించి ఏడు శనివారాల పాటు నిన్ను ముందు పూజించి ఆ తర్వాత నన్ను పూజిస్తూ ఒక మహావ్రతంగా ఆచరిస్తారు. వారికి నువ్విచ్చే ఫలంతో పాటు నా సంపూర్ణ అనుగ్రహం కూడా లభిస్తుంది. సమస్త శని దోషాల నుంచి వారు విముక్తులై సౌఖ్యాన్ని పొందుతారు. ఆయురాగ్య ఆయురారోగ్యైశ్వర్యాది సకల శ్రేయస్సులను పొందుతారు. ఇందులో సంశయమేమీ లేదు అని వరమించాడు. శౌనకాది మహామునులంతా సూతుడు చెప్పింది విని చాలా ఆనందించి ఈ సప్త శనివార వ్రతం ఆచరించి శ్రీనివాసుని అనుగ్రహం పొందిన వారెవరైనా ఉంటే వారి కథని వినిపించమని అతన్ని అడిగాడు. సూతుడు చెప్పడం ఆరంభించాడు.
అందరికీ చాలా వరకు అర్థమయ్యే ఉంటుంది అనుకుంటున్నాను. నేను ఎందుకు ఈ స్టోరీ చెప్తున్నానంటే చాలామందికి తెలియదు కదా అసలు స్టోరీ ఏంటి అనేది. కొంతమందికి చదవటం రాకపోవచ్చు, కొంతమందికి ఎక్కడ ఉంటుందో తెలీదు. అందుకని నేను శ్రీ వెంకటేశ్వర మహాత్మ్యం అనేది సప్త శనివారాల వ్రతం బుక్లో చూసి చదివాను అనమాట. ఇందులో ఇంకా కొన్ని ఉన్నాయి, కుమ్మరి వాణి భక్తి, అలాగే దేవ దంపతులు అవన్నీ కూడా ఉన్నాయి. అవి నెక్స్ట్ వీక్ దాంట్లో చదువుతాను. మొత్తం ఒకే దాంట్లో అంటే చాలామందికి అర్థం కాకపోవచ్చు కదా. మూడవ శనివారం పూజ చేస్తాను, అందులో చదివి వినిపిస్తాను. అలాగే పూజ అయినంతరము లాస్ట్లో మనము వెంకట గోవిందనామాలు నూట ఎనిమిది సార్లు చదువుకోవాలి. అలాగే మనం ఎందుకు నువ్వుల లడ్లు అలాగే నల్ల ద్రాక్ష పెడతామో అర్థమయ్యే ఉంటుంది కదా. శనీశ్వరుడికి నలుపు అంటే ఇష్టం కాబట్టి అందుకే నువ్వుల లడ్లు అనేది కంపల్సరీ పెడతామన్నమాట. అందులోనే ఏడు నువ్వుల లడ్లు, ఏడు ద్రాక్ష పళ్ళు పెడతారు. మీకు వీలైతే ఏడుతో గుణించేవన్నైనా పెట్టుకోవచ్చు, ఏడు, పద్నాలుగు, ఇరవై ఒకటి, ఇరవై ఎనిమిది అలాగా. అలాగే మీరు భోజనం పెట్టాలనుకున్నా కానీ ఏడు, పద్నాలుగు, ఇరవై ఎనిమిది అలాగా దంపతులకు పెట్టచ్చు. అలాగే మీరు ఏదైనా వెంకటేశ్వర స్వామి బుక్ పంచాలనుకున్నా ఏడు అంకెతో వచ్చే బుక్స్ అయినా పంచుకోవచ్చు అన్నమాట. పూజ అయినంతరము ఎవరికైనా ఏడుగురికి బుక్స్ కూడా ఇచ్చుకోవచ్చు అన్నమాట. ఇదైతే ఇదన్నమాట సప్త శనివార వ్రతం గురించి. అలాగే నెక్స్ట్ వీక్ కూడా నేను వేరే ఇంకా స్టోరీలు ఉన్నాయి కదా, అవి అయితే చదివి వినిపిస్తాను. అలాగే వీడియోని నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.